అనంతగిరి మండల ఎమ్మెల్సీ ఎన్రోల్మెంట్ ఇన్ఛార్జ్ హనుమంతరావు గారికి, ఈ మండల ఇన్ఛార్జి కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అన్న కనగాల నారాయణ గారికి, ఈరోజు అనంతగిరి మండలానికి ముఖ్య నాయకుల సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనకు తెలుసు, మీరు అన్నట్టుగా 25-30 సంవత్సరాల నుంచి జెండాలు మోసి ఎన్ని కష్టాలు నష్టాలు ఓర్చుకొని కూడా ఇతర పార్టీలు బెదిరింపులు చేసిన కూడా ఆ బెదిరింపులు తలగ్గకుండా ఇవాళ వరకు కూడా మీరు భారతీయ జనతా పార్టీని నమ్ముకొని ఉన్నందుకు నిజంగా మీకు చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భారతీయ జనతా పార్టీ సంగతి మేము చెప్పాల్సిన మా మీకే తెలుసు. 2 ఎంపీ సీట్లతో ఉన్న పార్టీ ఇవాళ 303 ఎంపీ సీట్లతో ఉంది. ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ ఉన్న సభ్యత్వం ఈ ప్రపంచంలో ఏ పార్టీకి లేదు. మరి ఇటువంటి పార్టీకి ఇవాళ నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయినాక దేశంలో సమూల మార్పులు, ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామి దేశంగా ఉంచడానికి విశ్వ నగరాలు మొత్తం, విశ్వ ప్రపంచం మొత్తం నగరాలు తిరుగుతూ ఇవాళ భారతదేశం ప్రపంచంలో ఇవాళ ఏ దేశంలో భారతదేశం ఒక అగ్రదేశంగా చెప్పుకుంటున్నారంటే మరి దానికి one and only Narendra Modi గారు. మరి ఇవాళ ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు మీకు తెలుసు, అంటే మన మీదకి పాకిస్తాన్ యుద్ధానికి ప్రకటిస్తానంటది, మీకు దమ్ముంటారని అంటది. అటుపక్క చైనా వాళ్ళు వస్తుంటారు. ఇవాళ వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. మోడీ గారు బతుకున్నంత కాలం మనం భారతదేశంలో ఇంచు కూడా మనం కదిలేమని చెప్పి నమ్మకం వచ్చింది ఇవాళ. మరి మీకు తెలుసు, గత 40 సంవత్సరాలు 50 సంవత్సరాల స్వతంత్రంలో మన ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కానీ సుమారు 45,000 చదరపు కిలోమీటర్లు చైనా ఆక్రమించిందని చెప్పి అంటున్నారు. ఇవాళ మన యుద్ధ సైనికులు, మన సైనిక బలగాలు ఇవాళ వాళ్ళందరూ చైనా సైనికులు వెనక్కి తరిమి కొట్టి వాళ్ళు ఆక్రమించిన ప్లేస్ లో కూడా ఇవాళ మన భారత సైనికులు ఇవాళ మరి మన జాతీయ జెండా బాధ మామూలు విషయం కాదు. ఒక్క నరేంద్ర మోడీ గారికి సాధ్యమైంది. ఇవాళ అతనంటే ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారికి భయపడుతుంటారు, ఎటువంటి విషయం లేదు. మరి అటువంటి వ్యక్తి వల్ల మన భారతీయ జనతా పార్టీని ఇవాళ మనం ఆ భారతీయ జనతా పార్టీలో సభ్యులమైనందుకు నిజంగా మనం చాలా ఆనందపడాలా, సంతోషపడాలా. అదే విధంగా వారు ఏదైతే నమ్మకంతో భారతదేశ ప్రధానమంత్రిగా పేద ప్రజల కోసం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారో ఆ సంక్షేమ పథకాలని అట్టడుగు అణగారిన వర్గాలకు కూడా అందే విధంగా ప్రయత్నం చేసినప్పుడే మనం భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మనకు కూడా మంచి జరిగిద్ది. మన భారతీయ జనతా పార్టీ పేరు నిలబడిద్ది, మన పేరు కూడా నిలబడిద్ది. మరి వారు మోడీ గారు ప్రధానమంత్రి అయినాక సుమారు 140 సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. ఈ 140లో ఏది కూడా కార్పొరేట్ వ్యవస్థలకో లేకపోతే ధనికులకో కాదు ఇచ్చింది. పేద ప్రజల అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారికి, కార్మికులు, కర్షకులకు, రైతులకు అందరూ కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. మరి వాటన్నిటిని కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆచరణలోకి తీసుకురావాలంటే మరి రాష్ట్ర ప్రభుత్వం సంగతి మీకు తెలుసు. నరేంద్ర మోడీ గారు పైసలు ఇస్తున్నా కూడా ఇక్కడ ఆయన పేరు పెడతానికి, ఆయన ఫోటో పెట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా లేదు. అట్లని చెప్పి మన నరేంద్ర మోడీ గారు ఇచ్చే, కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఇచ్చే పైసలు ఏవి కూడా ఫలాని ప్రభుత్వం ఇస్తుంది, ఫలాని కేంద్రం ఇస్తుందని చెప్పరు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేసీఆర్. మరి వీటిని ఎవరు తెలియజేయాలి? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలే తెలియజేయాలి. అన్న, మరి టీవీలు మనకు పనిచేయట్లేదు, మరి ఎలక్ట్రానిక్ మీడియా మనకు పనిచేయట్లేదు, ప్రింట్ మీడియా మన కోసం చెప్పట్లేదంటే చెప్పవయ్యి. ఎందుకంటే అవన్నీ కూడా ప్రాంతీయ పార్టీలకు సంబంధించినవి, ప్రాంతీయ భాషా ఛానల్ అధిపతులు దానికి. ఇవాళ ఒక తెలుగు ఈనాడున్నా, ఆంధ్రజ్యోతి ఉన్నా, సాక్షి ఉన్నా, ఇవన్నీ కూడా మన తెలుగు వాళ్ళ పేపర్లు. వీళ్ళందరికీ కూడా అధికారంలో ఎవరుంటే వాళ్ళకి యాడ్స్ వస్తాయి కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తారు. ప్రభుత్వం చెప్పిందే వేస్తారు తప్ప పేపర్లో వాళ్ళు చెప్పింది రాయరు, వాళ్ళు చెప్పింది వేయరు. కాబట్టి ఇవాళ ప్రజలకు నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాన్ని మరి ఇవాళ చెప్పుకోలేకపోతున్నాం. నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినప్పుడే 2018 అక్టోబర్ 2 వరకు ఈ దేశంలో ఏ మహిళ గాని, ఏ పురుషుడు గాని, చిన్నప్పుడు గాని మరుగుదొడ్డిలో నుంచి బయటికి వెళ్లకుండా ఇంట్లో మరుగుదొడ్డి కట్టే విధంగా ఒక కంకణం కట్టుకున్నారు. ఇవాళ 99.8% ఇవాళ మరుగుదొడ్డి లేని ఇల్లు లేదు ఈ దేశంలో. మరి నిజంగా ఇంతకుముందు మనం వెళ్ళేటోళ్ళం, కానీ ఇట్లాంటి అనేక 2020 వరకు కూడా ఇల్లు లేకుండా భారతదేశంలో ఇల్లు లేని వ్యక్తి ఏ వ్యక్తి కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతమందికి ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పిండు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్లై చూస్తే సుమారు 28 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో మాకు ఇల్లు లేవండి, మాకు జాగాలు లేవండి, మాకు అసలు ఉండటానికి ఇల్లు లేదు అని అప్లై చేసుకున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ల ముందు తెలంగాణ ఏర్పడితే మేము ప్రతి ఒక్కరు ఇల్లు లేని ప్రతి ఒక్కరు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పింది. ఇవాళ వరకు కూడా నాకు తెలిసి హైదరాబాద్లో మేము 1,00,000 ఇండ్లు కట్టించినామని చెప్పి అన్నారు. కానీ మొన్న ఈ మధ్య అందరూ కూడా ఎంక్వైరీ పోతే కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ అందరూ పోయి చూస్తే 564 ఇల్లు మాత్రం కట్టారు, గుర్తుపెట్టుకోండి. అది కరోనా వల్ల 1,00,000 ఇల్లు ఆగిపోయినాయట. కానీ 1,00,000 ఇల్లు ఆగిపోయిన సంతోషమే. మరి నువ్వు ఇవాళ ఈ కరోనా వల్ల పేద ప్రజలు మరి ఎల్ఆర్ఎస్ కట్టమని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి ఎల్ఆర్ఎస్ ఎక్కడి నుంచి కడతారు? మీరు ఆలోచన చేయండి. ఇవాళ మనం కష్టపడి కూలీనాలు చేసుకుని ఇవాళ మన పక్కనే కోదాడ పట్టణం ఉంది, ఒక 100 గజాలు రేపు మన పిల్లలు బతకాలంటే 100 గజాలు, 200 గజాలు తీసుకుందాం అనుకుంటే మీరు అక్రమంగా ప్లాట్లు పెట్టినప్పుడు వాళ్ళని ఏమనరు, అక్రమ లేఅవుట్లు పెట్టిన వాళ్ళని ఏమనరు. కానీ వాళ్ళ ప్లాట్ కొన్న పాపానికి మీరు 25%, 50%, 60% మీరు ఎల్ఆర్ఎస్ మీద వాళ్ళ వసూలు చేస్తున్నారు. ఇది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే పని మన ప్రజలందరూ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎల్ఆర్ఎస్ విషయం మనం తెలియజేయాల్సింది. ఇవాళ ఊర్లో కూడా మీరు చూడండి, ప్రతి ఇంటి కూడా ఒక ఫామ్ పంపిస్తున్నారు. మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, మీ ఇంటి యజమాని ఎవరు, మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంత, మీ ఫోన్ నెంబర్ ఎంత, మీరు మీ ఇంటి యజమానికి మీరు ఏమవుతారు అని మొత్తం అడుగుతుండు. మరి ఎందుకు ఇస్తున్నారు? మనం ఇదంతా కూడా సప్పుడు చేయకుండా సైలెంట్గా ఇస్తున్నాం. అదే నరేంద్ర మోడీ గారు తెచ్చిన పథకం ఏదైతుందో సిఏఏ అనేది ఒకటి ఉంది ఈ దేశంలో. అప్పుడు మన దేశం మీద ఈ దేశం నుంచి బయట వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పెట్టి అన్యాయాన్ని తట్టుకోలేక మళ్ళా మన దేశం వచ్చి తలదాచుకున్న వాళ్ళు సుమారు 38 లక్షల మంది ఉన్నారంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఆ దేశాల్లో మన దేశంలో హిందువులు అక్కడ హిందువులుగా బతుకుతా మైనార్టీలుగా ఉంటే అక్కడ వాళ్ళని మతమన్నా మారండి లేదా మిమ్మల్ని చంపేస్తామని చెప్పిన భయం అంటే శరణార్థులుగా అక్కడ వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఎవరైతే మిగిలినారు అక్కడ హిందువులు వాళ్ళందరూ కూడా శరణార్థులుగా వచ్చి మన దేశంలో తలదాచుకుని సెంటు జాగాలాకి వాళ్ళు ఎంతమంది వాళ్ళకి ఇక్కడ ఒక సభ్యత్వం ఉండదు, ఈ దేశ పౌరసత్వం ఉండదు, ఆధార్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఏది ఉండదు. కానీ ఎక్కడి నుంచి రోహింగ్యాలకు ఉంటుంది. సుమారు ఈ దేశంలో 8 లక్షల మందికి వచ్చి రోహింగ్యాలు వాళ్ళకున్నాయి. కానీ హిందువులుగా బతికిన వాళ్ళు ఇతర దేశం నుంచి శరణార్థులు బతికిన వాళ్ళకి లేవు. మరి దానికోసం నరేంద్ర మోడీ గారు ఆ 38 లక్షల మందికి మరి ఈ దేశ పౌరసత్వం ఇద్దామంటే ఇదే కేసీఆర్ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నేను ఒప్పుకోను, ఇతర దేశాలు వచ్చిన వ్యక్తి నేను ఇవ్వను, కానీ మీరు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలా, పోతే మూసి నదులు మొత్తం కూడా ఇవ్వాలా. హైదరాబాద్ మునిగిపోతున్న కారణం ఎవరంటే ఎక్కడో అక్కడ మొత్తం మట్టి బూట్ చేసి వీళ్ళే గుడిసెలు ఇల్లు వేసుకున్నారు వీళ్ళందరూ కూడా శరణార్థులు బయట నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఇదే చట్టాన్ని మన సిఐఏ చట్టాన్ని అమెండ్మెంట్ యాక్ట్ మనందరం కూడా వ్యతిరేకిస్తున్నారు ఇక్కడ దేశంలో ఇతర పార్టీలందరూ కూడా. కానీ ఇక్కడ ఎల్ఆర్ఎస్ అనే పథకం అంటే మనందరూ పూర్తిగా మన డేటా కలెక్ట్ చేసుకుంటే మాత్రం మనకు అర్థం కాని పరిస్థితి. ఖచ్చితంగా ఇది మనందరం కూడా ఎల్ఆర్ఎస్ ని ఎదుర్కోవాల్సిందే. ఎల్ఆర్ఎస్ గురించి ఎవరు కూడా మనం కట్టకుండా మనం ప్రజలకు కూడా చైతన్యం తీసుకురావాలి. అంటే ప్లాట్ లేవుడు పెట్టిన వ్యక్తుల్ని మనం సీరియస్ తీసుకుని వాళ్ళ దగ్గర వసూలు చేయాలి తప్ప కొన్న యజమాని దగ్గర లేకుండా మనం ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా ప్రజలు ఇవాళ చాలా, ఎందుకంటే మన మున్సిపాలిటీ దగ్గరలో ఉంది కాబట్టి ప్రజలు చాలా ఆలోచన చేస్తున్నారు. ఇది మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయం లేని వాళ్ళకు కూడా మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి సుమారు 3 లక్షల ఇల్లు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిండు. ఒక్కొక్క ఇంటికి 1,80,000 రూపాయలు లెక్కిచ్చిండు. ఊర్లలో, మున్సిపాలిటీల్లో, టౌన్లలో 2,10,000 లెక్కిచ్చిండు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ మనకి జనాలకి ఏం మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని మేము డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, మోడీ గారి 1,80,000 ఏం కావు, నేను 5 లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానంటే సరే సంతోషం, మీరు కట్టండి, ఇస్తే మాకు మంచిదే, పేదవాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇస్తే మంచిది. కానీ వాటి వరకు ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్లు వచ్చినా మీకు ఎవరికన్నా మీ ఊర్లో ఎవరికన్నా వచ్చినాయా? ఎవరికి రాలేదు. కానీ మోసపూరిత ప్రభుత్వం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మాయ మాటలతో చెప్తుంది, ఇవాళ మాయ మాటలతో బతుకుతుంది. రెండవసారి అధికారంలోకి వచ్చింది అంటే పార్లమెంట్ ఎలక్షన్లతో పాటు మళ్ళీ అధికారంలోకి పోతే మనం ఓడిపోతాం అనే భయానికి, మోడీ గారి వ్యూలో మనం కొట్టకపోతాం అనే భయానికి ముందస్తు ఎన్నికలకు పోయి 2018లో మళ్ళా మాయ మాటలు చెప్పి రైతులకు 1 లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి, 57 సంవత్సరం వెళ్ళిన వాళ్ళకి పింఛన్ ఇస్తామని చెప్పేసి, ప్లస్ రైతు బంధు మేము మళ్ళీ 5,000 10,000 ఎకరానికి 5 నుంచి 10,000 చేస్తామని చెప్పేసి వీళ్ళు అనేక మాయ మాటలు చెప్పి పింఛన్ 2,000 చేస్తామని చెప్పేసి అని. కానీ ముఖ్యం గెలవడానికి అందరూ కూడా పింఛన్ 2,000 ఇస్తున్నారు, మొత్తం కేసీఆర్ ఇస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. రైతు బంధు వస్తుంది, మొత్తం కేసీఆర్ ఇస్తున్నారు అనుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఓట్లతో కేసీఆర్ అధికారంలోకి రావడం జరిగింది. కానీ మనం తెలియజేయాల్సిన విషయం ముఖ్యం ఏంటంటే ఇవాళ పింఛన్లు ఇచ్చే 2,000లో నరేంద్ర మోడీ గారు 1,000 రూపాయలు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకుని. 65 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి 1,000 రూపాయలకు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఎంతమంది ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం, ఎంతమంది ఉంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ 1,000 రూపాయలు ఇస్తుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేసినాయంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంట్లో ఇద్దరుంటే ఒక్కరికే ఇస్తుండే పింఛను. ఇద్దరి మధ్య ముసలోళ్ళ మధ్య ఇద్దరు బతుకుంటే ముసలోళ్ళు ఇద్దరు బతుకుంటే వాళ్ళంతా పంచాయతీ పెట్టిండు, ఈ 2,000 నాకు ఇచ్చిండు నీకు రాలేదని చెప్పని.
కానీ మోడీ గారు ఇంకా ఆ ఒక్క వ్యక్తి కూడా ఇంకా 1000 రూపాయలు సిద్ధంగా ఉండు, కానీ ఇంకో 1000 అని కలిపియాలి కాబట్టి ఆ పథకాన్ని, ఆ పెన్షన్ పథకాన్ని ఇద్దరికి రాకుండా చేస్తుండు. 57 సంవత్సరాలు దాటినా పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇంతవరకు అది అమల్లోకి రాలేదు. 1,00,000 రుణమాఫీ చేస్తానని ఇంతవరకు అమలు చేయలేదు. మరి డబుల్ బెడ్రూమ్ అనేది అమలు చేయలేదు. ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఇవాళ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఈ గ్రాడ్యుయేట్లు చాలా చదువుకున్న వాళ్ళు, మినిమం డిగ్రీ కంప్లీట్ ఉన్నారు, బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు, పీజీలు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి వల్ల ఈ ప్రభుత్వం మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద చాలా నిరాశతో ఉన్నారు. మరి నిరాశ వాళ్ళందరికీ ఏంటి అంటే ఉద్యోగస్తులకి పీఆర్సీ లేదు, వాళ్ళకి రావాల్సిన రిటైర్మెంట్ కూడా 60 సంవత్సరాలు పెంచుతాను, ఇంతవరకు అది కూడా పెంచలేదు. మరి అదేవిధంగా నిరుద్యోగులకి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానంటూ, 1,00,000 ఉద్యోగాలు ఇస్తానంటూ ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇవాళ నిరుద్యోగులు, విద్యార్థులు, చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. ఉద్యోగస్తులు ఫస్ట్ లో తెలంగాణ వస్తే మా జీతాలు పెరిగితే మా భవిష్యత్తు బాగుంటుందని ఆ రోజు టీఆర్ఎస్ కొట్టేశారు. కానీ వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. మరి ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ లో గ్రాడ్యుయేట్లు ఓట్లేస్తారు కాబట్టి వాళ్ళకు పూర్తిగా అవగాహన ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మనల్ని ఎంత మోసం చేస్తున్న వాళ్ళకి అవగాహన ఉంది. కాబట్టి మనం తెలియజేయాల్సింది ఏంటంటే మన ఎవరైతే మన ఎమ్మెల్సీ అభ్యర్థి ఉంటాడో ఇతని గురించి మనం చెప్పుకుంటా నరేంద్ర మోడీ గారు ఏమేం చేసింది అనేది చెప్పుకుంటా పోతే మాత్రం ఖచ్చితంగా మనకు రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మంచి రిజల్ట్ వస్తుంది. బీజేపీ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడు. రేపు దుబ్బాక ఎలక్షన్ లో కూడా రఘునందన్ రావు గెలుస్తారని చెప్పి అక్కడ గంట పదే చెప్తున్నారు. కానీ ఏ రకంగా బీజేపీని ఓడించాలని చెప్పేసి వందల కోట్ల రూపాయలు తీసుకొని డంప్ చేసి వందల కోట్ల డంపులు తీసుకెళ్లి కూడా వాళ్ళు నాశనం చేస్తుండు. మరి ఇవన్నీ ఆలోచన చేసి మనం ప్రజలకు కానీ తెలియజేయగలిగితే, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో మనం ఇవన్నీ ఆలోచింపజేయగలిగితే మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి ఆలోచన చేస్తున్నారు. ఇవాళ మనం కూడా ఒక వాతావరణం అవుతుంది. నరేంద్ర మోడీ ప్రధాని అయ్యే టయానికి మనం 6 రాష్ట్రాల అధికారంలో ఉన్నాం. ఆయన ప్రధానమంత్రి 20 రాష్ట్రాల అధికారంలోకి వచ్చినాం. ఇవాళ ఎక్కడ ఏ బజారు పోయినా ఏ ఇంటి పోయినా మన కాడి ముందు టీవీ పెడితే మోడీ అవపడతాడు. కానీ మనం మోడీ పేరు చెప్పడానికి మనకి ఇంట్రెస్ట్ చూపట్లేదు. మన కార్యకర్తలు మనం పోయి చెప్పట్లేదు. మా మోడీ గారి పథకం ఇచ్చిన టీవీలో చెప్పడం చూపిస్తుంటారు. కానీ మనం పోయి మోడీ గారి పథకం ఇస్తున్న మనం గట్టిగా చెప్పలేకపోతున్నాం. మరి ఇవి చెప్పాల్సిన అవసరం ఇలా బాగుంది. ఇవాళ paper media, electronic media, print మీడియాని మర్చిపోండి. దయచేసి వాళ్ళ యువకులు ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సోషల్ మీడియాలో ఇవాళ ప్రతిదీ ఉంది. సోషల్ మీడియా ద్వారా అన్ని నిమిషాల్లో తెలియపోతుంది. దాన్ని యాక్టివ్ చేయండి. ఖచ్చితంగా మనం అభ్యర్థి ఎవరైనా కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుకుందాం. రాబోయే రోజు 2022లో 23 ఎప్పుడైనా ఎలక్షన్ రాని మనం ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చేటందుకు మనందరం కూడా సైనికుడిగా పనిచేద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అనంతగిరి మండల పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.